Hi friends, welcome to my channel. Today special is khichdi. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక గ్లాస్ బియ్యం, గ్రీన్ బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క మొగ్గ, క్యారెట్, టొమాటో, పొటాటో, ఆనియన్స్, మిర్చి. ఒక బౌల్లో ఒక గ్లాస్ బియ్యం తీసేసుకొని మంచిగా three or four times clean చేసేసుకొని తర్వాత ఒకటికి రెండు చొప్పున వాటర్ పోసి నానబెట్టుకోవాలి కొద్దిసేపు. కూరగాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ చాలా తొందరగా ఈజీ అయింది. మన ఇంటికి చుట్టాలు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫాస్ట్గా చేసేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. కూరగాయలన్నీ కట్ చేశాక అన్నీ పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి, కుక్కర్ హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ ఎక్కాక కరివేపాకు, మిర్చి ఇవి వేసాక కొద్దిగా ఈ వేగించిన తర్వాత ఉల్లిపాయలు, carrot, potato, tomato and green బఠానీ అండి. గ్రీన్ బఠానీ మన ఆప్షనల్ అండి, అవి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. మంచిగా కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క మొగ్గ అండ్ సాల్ట్ అండి. రుచికి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా కలుపుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా దీనిలో మొత్తం పోసేసుకోవాలి. పోసేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. చివరిగా బియ్యం పోసుకున్నాక ఒకసారి సాల్ట్ టేస్ట్ చేసేసి తగ్గితే కొద్దిగా వేసుకోవచ్చండి. కుక్కర్ మూత పెట్టేసేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేసి విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసేసాక ప్రెజర్ పోయాక మూత తీసాక ఇది మంచిగా కలుపుకోవాలండి. కిచిడి ఇప్పుడు రెడీ. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. దీనికి అల్లం పచ్చడి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈసారి చుట్టాలు వచ్చినప్పుడు మీరు కూడా ట్రై చేయండి. Please like, share, subscribe my channel.